నమస్తే సార్ మాతృదేవభవ పితృదేవభార్యవభావ సార్ జనరల్గా జ్యోతిష్య పరంగా చూసుకుంటే రాసులు చూసుకోమని కొంతమంది చెప్తూ ఉంటారు కొంతమంది గ్రహాలు చూసుకోమని చెప్తుంటారు గ్రహాలు మార్పు కలిగినప్పుడు కూడా మన వ్యక్తిగత జీవితంలో కొన్ని కొన్ని మార్పులు వస్తుంటాయని చెప్తూ ఉంటారు కొంతమంది నక్షత్రాలు పలానా కొడితే పుడితే పలానాలా ఉంటారు లేదంటే ఎలాంటి లైఫ్ స్టైల్ ఉంటుంది అని చెప్తూ ఉంటారు అంటే దేన్ని ముఖ్యంగా తీసుకోవాలి మనం దేని మీద డిపెండ్ అయ్యి మనం వెళ్ళాలి ఇది మన ప్రేక్షకులు చాలా ఉపయోగపడుతుంది వీడియో ఎందుకంటే మీరు అడుగుతున్న ప్రతి అంశము అందరికి పరిచయం అయిన వాక్యాలే కానీ ఈ దీంట్లో క్లారిటీ అడుగుతున్నారు ఈ క్లారిటీ ఇవ్వడం వల్ల జ్యోతిష్ శాస్త్రం పైన ఇంకొంచెం ఎక్కువగా నాలెడ్జ్ అవగాహన తర్వాత విశ్వాసం నమ్మకం పెరుగుతాయి ఇక జ్యోతిషాస్త్రము లో ఏది ఎక్కువ ప్రాధాన్యత అంటే నక్షత్రాలే నక్షత్రాలేనా నక్షత్రాలు తప్పితే మీ అన్నిటికీ తక్కువ ప్రాధాన్యత నక్షత్రాలు చాలా శక్తివంతమైనవి ఆ నక్షత్రాల్లో కూడా చారలు ఉంటాయి ఒక్కో నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి ఇరవై నక్షత్రాలు నాలుగు లక్ష నూట ఎనిమిది పాదాలు ఉంటాయి ఈ గ్రహాలు వీటిలోనే ప్రయాణిస్తాయి నక్షత్రాలు నక్షత్రాలను ప్రయాణిస్తాయి నక్షత్రాలు చారలో ప్రయాణిస్తాయి శనేశ్వరుడు కుంభంలో ఉన్నాడు కుంభరాశిలో కుంభరాశిలో తొమ్మిది చారలు తొమ్మిది పాదాలు ఉంటాయి అంటే తొమ్మిది చారలు మరి ఇతను ఏ చార ఏ నక్షత్రంలో వెళ్తున్నాడు ధనిష్ట శతబిషం పూర్వభాద్ర ధనిష నక్షత్రం రెండు పాదాలు శతభిషు నక్షత్రం నాలుగు పాదాలు పూర్వభాద్ర మూడు పాదాలు తొమ్మిది పాదాలు ధనిష నక్షత్రం కుజుడు అధిపతి శతభిషకు రాహు అధిపతి పూర్వభాద్రకు అధిపతి రాసేమో శనేశ్వరిది ఆయన నక్షత్రం ఆయన రాసులో లేదు ఇప్పుడు శనేశ్వరుడు కుంభరాశి ఆయన నక్షత్రంలో ఆయన ఆయన రాసులో ఉండవు కుజ నక్షత్రంలో ఆయన ప్రయాణించాడంటే కుజుడులా ప్రవర్తిస్తాడు శనేశ్వరుడు రాహు నక్షత్రంలో పడ్డాడంటే రాహులాగా ప్రవర్తిస్తాడు రాహు రిజల్ట్ ఇస్తాడు గురువు నక్షత్రంలోకి వెళ్తే గురువు రిజల్ట్ ఇస్తాడు అర్థమైందా మీకు ఆ వెళ్తున్న చారింది ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉంది ఇది ఒక రాసి చక్రం అనుకుందాం ఇక్కడ ఇరవై ఏడు ఏరియాస్ ఉన్నాయి పన్నెండు ఏరియాలు ఉన్నాయి ఒక్కొక్క ఏరియాలో తొమ్మిది కాలనీలు ఉన్నాయి మొత్తం నూట ఎనిమిది కాలనీలు ఉన్నాయి దీంట్లో తొమ్మిది మంది ఉన్నారు బైక్ వేసుకుని వెళ్తున్నారు వీళ్ళు ఎక్కడ వెళ్తున్నారు మేషం అనే కాలనీలోన వృషభం అనే కాలనీలోన మిథునం అనే కాలనీలోనా కర్కాటకం సింహం కన్యా తుల వృష్టిక మక ధనస్సు మకరం కుంభమేనం అనేటువంటి కాలనీలోన ఆ కాలనీలో కూడా స్ట్రీట్ నెంబర్స్ ఉంటాయి ఫేజ్ వన్ ఫేజ్ టూ స్ట్రీట్ నెంబర్ ఫైవ్ అని తొమ్మిది వీధులు ఉంటాయి ఇవే చార్లు అప్పుడు ఏ వీధిలో అంటే ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు కుజుడు కుజుడు తులాలో ఉన్నాడు తులానే కాలనీలో ఉన్నాడు తులానే కాలనీలో చిత్తారు మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తొమ్మిది వీధులు ఉన్నాయి తులానే కాలనీలో కాబట్టి ఇప్పుడు స్వాతి మూడో స్వాతి అయినటువంటి మూడో పాదాలు పోతున్నాడు అక్కడ ఆ ఏరియాలో ఉంటే అతను ఎటువంటి పరిస్థితి ఎనర్జీ ఉంటుంది ఈ తొమ్మిది నూట నూట ఎనిమిది చార్లు ఇవే ఇంపార్టెంట్ గ్రహం ప్రయాణించాలంటే నక్షత్రం దానిలో చాలా ఇంపార్టెంట్ దాన్ని బట్టి గ్రహం సైకాలజీ కనిపెట్టేయచ్చు కుంభరాశుల శని ఉంటే మహారాజ యోగం ఉంటారు కదా కుంభరాశుల శని ఎక్కడ ఉన్నాడు రాహు నక్షత్రంలో ఉన్నాడు రాహు నక్షత్రం ఉంటే ఏమి బాగా ఇచ్చి మొత్తం జీరో చేసేస్తాడు రాహు బాగా ఫుల్గా వస్తుంది మొత్తం జీరో అవుతుంది ఇప్పుడు పరిస్థితి ఏమి కాబట్టి ఇక్కడ శనేశ్వరుడు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు సొంత సొంత రాసు సరే ఒకవేళ కుంభరాశ్ర శని ఉన్నాడు ఒక నక్షత్రంలో పోతున్నాడు ఒక చార్ల పోతున్నాడు మళ్ళీ రివర్స్ వస్తాడు ఒకసారి మనం పోయేసే అడ్రస్ కరెక్ట్ వెనుక్ వస్తాం కదా గ్రహం వక్రించింది గ్రహ వక్రం అంటారు కదా అప్పుడు వెనక్కి వస్తున్నాడు ఏ ఏ నక్షత్రంలో వెనక్కి వస్తున్నాడు సత్యపేష నక్షత్రం ఒకటో పాదంలో వెనక్కి వచ్చాడంటే అతను ధనిష్ట నక్షత్రం నాలుగో పాదం యొక్క ఫలితాన్ని ఇస్తాడు వెనక ఉన్నది వెనక్కి వస్తుంటే వెనక నక్షత్రం ఏది ధనిష్ట నక్షత్రం ఇమ్మీడియట్ పాదం ఏది ధనుష నాలుగో పాదం ధనుష నాలుగో పాదం రిజల్ట్ ఇస్తాడు అంటే కుజుడు రాహు నక్షత్రంలో వెనక్కి తిరిగితే కుజుడు యొక్క రిజల్ట్ ఇస్తాడు రివర్స్ అంటే వెనక్కే మళ్ళీ ఇక్కడ స్థితి అంటే ఒక్కొక్క ఏరియాకి పోతే మనకు కాని ప్లేస్ ఉంటుంది మన శత్రువు యొక్క స్థానం అంటే ఇప్పుడు తుల రాశి ఉచ్చ స్థితి కంఫర్ట్ గా ఉంటాడు తనకి ఇష్టమైన ఏరియా మేషం వచ్చేకాడికి నీచం అంటే మేషం అనే కాలనీలో శనేశ్వరుడు యాక్టివ్గా ఉన్నాడు అంటే ఇక్కడ వచ్చే నక్షత్రాలే గ్రహాలకు ఆధారభూతాలు రూట్స్ రూట్స్ లేకుండా అంటే వేర్లు లేకుండా చెట్టు చనిపోతుంది రూట్స్ లేకపోతే ఫ్రూట్స్ రావు ఈ నక్షత్రాలు ఈ చార్లే రూట్స్ జ్యోతిషాస్త్రానికి ఈ వేర్లు లేకుండా గ్రహాలు అంటే ఉన్నాయంటే ఏమొస్తుంది ఏమి రా చెట్టు ఉంటుంది ఎండిపోయిన మొక్కలాగా ఉంటుంది ఇప్పుడు జ్యోతిషాస్త్రంలో నక్షత్రాలే టాప్ ప్రధానం ఇప్పుడు శివుడు ఆరుద్ర నక్షత్రంలో జన్మించాడు ఉద్భవించాడు అంటారు అంటే ఉద్భవించక ముందే ఆరుద్ర నక్షత్రం ఉంది కదా ఆయన ఉద్వంశాలు ఒక నక్షత్రం కావాలి ఆరు దశ ఆల్రెడీ ఉంది కదా అంటే శివుడి కన్నా ప్రాచీనమైంది కదా శ్రీకృష్ణుడు రోహిణి నక్షత్రంలో జన్మించారు అంటారు కరెక్టే ఆయన ముందు ఆ నక్షత్రం ఉంది ఆ నక్షత్రం అయితే నాకు కంఫర్ట్ ఆయన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు కదా శ్రీరాముడు పునర్వసులో జన్మించాడు అంటారు పునర్వసు నక్షత్రం ఆయన కుట్టకముందే ఉంది ఒక నక్షత్రం ఒక దేవత కోసం జన్మనివ్వడానికి అంటే దేవతలే నక్షత్రాలను సెలెక్ట్ చేసుకుంటున్నారు వెయిట్ ప్రాచీనమైన అతి ప్రాచీనమైనవి చాలా ప్రాచీనమైనవి నక్షత్ర మిత్రుల్ని ఒక బుక్ ఉంది బార్బరా మాసిన్యాక్ అని ఒక లేడీ రాసింది అమెరికాలో ఆమె ఎలా రాసింది ఆమె సొంత నాలెడ్జ్ కాదు ఆమె ఒక ఎంప్లాయ్ సాయంత్రం ఇంటికి వచ్చేక్కడికి ఆమె ఇంట్లో గ్రహాంతర వాసులు కూర్చోంటారు వాళ్ళు చెప్తారు కూర్చొని ఇలా కుర్చీలు వేసుకుని వాళ్ళు చెప్పినంత రాస్తుంది మళ్ళా వెళ్ళిపోతారు అలా ఇలా రియల్ ఇప్పుడు కూడా ఉంది బుక్ అది ఎలా సార్ ఆమెకు కనెక్టివిటీ వచ్చింది వాళ్ళతో వాళ్ళ ఇంటి అతిథులగా వాళ్ళు వచ్చి కూర్చోంటారు రాసింది వాళ్ళు చెప్పింది నక్షత్ర మిత్రులు నక్షత్రాల గురించి వాళ్ళు చెప్పారు నక్షత్ర విజ్ఞానం చెప్పారు వాళ్ళు దాంట్లో ఆరుద్ర నక్షత్రం గురించి ఆరుద్రం మెన్షన్ చేసింది ఆమె రియల్గా జరిగింది రియల్ గానే బార్బరా మాస్ నక్షత్ర మిత్రులు ఇప్పుడు కూడా మనకు మంచి బుక్ స్టాల్స్ అంతా దొరుకుతుంది అది చదివితే మీ గురించి మీకు తెలిసిపోతుంది నేను నా ఎవరు ఎంత మంది చదివినా వాళ్ళ గురించి దాంట్లో ఉంటుంది ఇది మందే కదా అనిపిస్తుంది ఆ విజ్ఞానం గ్రహాంతర వాసులు ఆమెకు చెప్పారు ఫైనల్ బుక్ వన్ ఫైండ్ అయిపోయింది ఒక రోజు ఒక పేపర్లు రాసింది ఆ పేపర్లని ఒకరోజు చెదిరిపోయినాయి రూమ్ అంతా పడిపోయినాయి ఆమెకు అర్థం కాల మొదటి పేజీ ఏదో చివరి పేజీ ఏదో అర్థం కాలేదు టెన్షన్ పడిపోయింది ఒకసారి ఏమైనా అరుస్తారేమో నక్షత్రం వాళ్ళు గ్రహాంతరవాసీ సరే ఏదైతే అన్ని వేరుకుంటూ వచ్చింది కరెక్ట్ గా వన్ టూ హండ్రెడ్ అట్టే వచ్చేసి మరి నక్షత్రాలు చాలా శక్తివంతమైనవి సరే ఇరవై ఏడు నక్షత్రాలు కదా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఉండరు కదా ఉండరు లక్షణాలు వేరు వేరు ఉంటాయి ఇప్పుడు ఏడు వందల కోట్ల జనాభా ఉంది ఏడు వందల కోట్లు జాతకాలు ఉన్నాయి ఇంకో వంద కోట్లు పుడతారు వంద కోట్ల జాతకాలు ఉంటాయి ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఇలా ఉంటుంది అని ఎలా చెప్పగలము ఒకరి వేల ముందు ఆ రాశులందరినీ ఉండజేసి ఒక వేల ముద్రలు చూసి అందరికి అయిపోతాయి పేరెంట్స్ మారిపోతారు ఫోర్ ఫాదర్స్ మారిపోతారు కులదేవతలు మారిపోతారు బ్లడ్ గ్రూప్ మారిపోతుంది ఒకరు కొంతమంది వికలాంగులు ఉంటారు కొంతమంది లేడీస్ ముసలి వాళ్ళు పెద్దలు ఉంటారు ఎట్లా ఈక్వల్ గల ఫలితం వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ కర్మ వాళ్ళ పూర్వజన్లు ఇంకా ఏ రాశిలో పుట్టారు కాబట్టి ఇక్కడ వచ్చే కడికి నక్షత్రాలు చాలా శక్తివంతమైనవి నక్షత్రాలు స్టడీ చేస్తే గ్రహాలు నక్షత్రాల ఫలితాలని ప్రసాదిస్తాయి ఓకే తప్పితే గ్రహాలు ఉన్న ఏరియా బట్టి రిజల్ట్ వస్తుంది గ్రహం రిజల్ట్ ఎలా ఇస్తుంది అంటే అది ఉన్న నక్షత్రం చాలా ఇస్తుంది కాబట్టి నక్షత్రాలు అల్టిమేట్ ఓకే మనం ఫాలో అవ్వాలి నక్షత్ర విజ్ఞానం ఎంత తెలుసుకుంటే జ్యోతిషం అంత ఎక్కువగా వచ్చేస్తుంది ఓకే ఇప్పుడు చూసిన వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు చెప్పారు అవును ఎందుకంటే ఇక్కడ మనము వీడియో వదులుతున్నాము అసంపూర్ణంగా చెప్పి తక్కిన వివరాలకు కింద నెంబర్ కాల్ చేయండి అంటే అది తప్పు పూర్తిగా మనం విజ్ఞానం సూటిగా ఇచ్చామంటే ఏకాడికి జ్యోతిషుల పైన ఆధారపడడం కూడా అంత కరెక్ట్ కాదు ఊరగాయని సింపుల్ గా తీసుకోవాలి ఊరగాయలాగా వాడుకోవాలి ఊరగా అన్నం కలిపి కడుపు మండిపోతుంది జ్యోతిషం చెప్పి మాకు అవసరం పుస్తకాలు కొనాలి రీసెర్చ్ చేయాలి ఇప్పుడు నెగటివిటీస్ పోయినంత పరిశోధన చేయాలి నేను వెళ్తుంటే దారిలో ఉన్నటువంటి బోర్డ్స్ షాప్ యొక్క బోర్డ్స్ అన్ని కూడా స్టడీ చేస్తాను ఏ గ్రహ కారకత్వంతో బోర్డు వేసుకున్నారు ఆ సింబుల్ ఎలా డిజైన్ చేశారు ఈ సింబుల్ కి ఈ బోర్డు ఈ కలర్ కి ఈ హాస్పిటల్ కి బినిస్కున్న సంబంధం గ్రహ కారకత్వం ఏంటి అని కూడా చూసుకుంటే పోతాను నాకు అవసరం కంపల్సరీ అది మాకు తప్పదు మాకు శ్రమ కూడా లేదు అలా అడిక్ట్ అయిపోయాం కాబట్టి అదే విధంగా అందరూ వాళ్ళు కాదు కదా వాళ్ళకి అవసరం సింపుల్ గా మీ ఛానల్స్ పెట్టుకునే వాళ్ళ ద్వారా విజ్ఞానం ఇచ్చామంటే డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అవసరం లేదు అలర్ట్ చేస్తుంది అది వచ్చిందంటే చాలు నాలెడ్జ్ వస్తుంది ప్రాక్టికల్ గా కూడా ఎంత అవసరమో అంత తెలుసుకుంటే సరిపోతుంది బేస్ వచ్చే కడికి ఇటుకలు వచ్చి నక్షత్రాలు చారదు ఇటుకలంతో గోడ కట్టలేము గ్రహాలు అనుకుంటారు గ్రహాలు ఓకే అవి ఎట్లా రిజల్ట్ ఇస్తాయంటే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం యొక్క వైబ్రేషన్ రిలీజ్ చేస్తుంది ఓకే వెనక్కి వచ్చిందంటే గ్రహము ఉన్న నక్షత్రం వెనక్కి వస్తే దాని వెనక నక్షత్రం యొక్క ఫలితాన్ని ఇస్తుంది ఓకే కాబట్టి ఇది నక్షత్రాలు యొక్క ప్రాధాన్యత జ్యోతిష్ శాస్త్రంలో ఓకే సార్ తర్వాత వీడియోస్ లో కూడా ఏ నక్షత్రం వల్ల ఎలాంటి స్వభావం ఉంటుందో కూడా ఖచ్చితంగా మనం ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు వీడియోస్ వాళ్ళందరికీ చెప్పచ్చు అప్పుడు కూడా వాళ్ళకి ఒక ఒక నెక్స్ట్ ఇంకేంటి ఆసక్తి కలుగుతుంది కలుగుతున్నారు నెక్స్ట్ వీడియో దీనికి ఏం చెప్తారు ఖచ్చితంగా ఇరవై నక్షత్రాల గురించి మనం నాలెడ్జ్ ఇద్దాం ఖచ్చితంగా సార్ తీసుకొని ఎందుకంటే జ్యోతిష్ శాస్త్ర కాకపోయినా పర్లేదు ఆ విజ్ఞానం తెలుసుకుంటే తర్వాత వాళ్ళ పిల్లల్ని ఎలా దారిలో పెట్టుకోవచ్చు పెట్టుకుంటారు ఈ నక్షత్రం ఇప్పుడు వీళ్ళ సైకాలజీ ఇలా ఉంది దీనికి ఒక రెమెడీ ఇలా ఉంది దీని ఇలా చేసుకుందాం కౌన్సిలింగ్ ద్వారా ఫ్రెండ్షిప్ చేస్తూ వాళ్ళు మార్చుకుందాం అనుకుంటారు పిల్లలతో ఇప్పుడు పెద్ద రకం ప్రదర్శించకూడదు ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళన్ని మనం చెప్పేస్తారు తప్పు చేసిన చెప్తారు అన్ని చెప్తారు హక్ చేసుకుంటారు జమ్మని వాళ్ళకి మన నెత్తినబట్టు చూసుకుంటారు లైఫ్ టైం వాళ్ళని బెదిరించి అదే చేయకూడదు ఇది చేయకూడదు క్రమశిక్షణ ఇట్లా వాటిని పెడితే వాళ్ళు లెక్క చేయరు చెప్పకుండా తప్పులు చేస్తారు ఈ విజ్ఞానం కూడా కలిపి ఖచ్చితంగా అవగాహన వస్తుంది ప్రతి ఇంట్లో అవసరం కూడా చిన్న చిన్న అవగాహన జనరల్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా అవసరం అవును చేద్దాం సార్ నమస్తే ధన్యవాదాలు